హాయ్ హలో అందరికీ, once again welcome back to our channel Super Fast News.
మీరు కానీ మా వీడియోస్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
అమరావతిపై కేబినెట్ కీలక నిర్ణయం తీసుకుంది. అంటే బిగ్ టర్న్ తీసుకుంది. అయితే వివరాల్లోకి మనం వెళ్ళినట్టయితే ap మంత్రివర్గం పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. 21 అంశాలతో కూడిన అజెండాపై మంత్రివర్గ సమావేశంలో చర్చించి నిర్ణయం తీసుకున్నారు. అమరావతిలో 24,276 కోట్ల విలువైన పనులకు కేబినెట్ ఆమోదముద్ర వేసింది. పోలవరం టెండర్లకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది.
వరద
ప్రభావిత ప్రాంతాల్లో రుణాలు రీషెడ్యూల్ కు స్టాంప్ డ్యూటీ మినహాయింపుపై చర్చించారు. అయితే అదేవిధంగా కొత్త రుణాలపైన కేబినెట్లో చర్చ జరిగింది. ఇది అలా పక్కన పెడితే ap మంత్రివర్గంలో పలు అంశాలకు ఆమోదం తెలిపారు. ఇంటర్ విద్యార్థులకు ఉచితంగా పాఠ్యపుస్తకాలు ఇచ్చేందుకు మంత్రివర్గం ఆమోదముద్ర వేసింది. ఇదే విధంగా మధ్యాహ్న భోజనానికి సంబంధించిన నిధులు విడుదలకు కేబినెట్ ఆమోదించింది. అదేవిధంగా ధాన్యం కొనుగోలు కోసం మార్క్ ఫెడ్ ద్వారా 1000 కోట్ల రుణం మంజూరుకు అనుమతించారు. 1000 కోట్ల రుణం తీసుకునేందుకు ప్రభుత్వ గ్యారంటీకి మంత్రివర్గం ఆమోదించింది. అమరావతి నిర్మాణానికి హడ్కో ద్వారా 11,000 కోట్ల రుణం, కేఎఫ్డబ్ల్యూ ఆర్థిక సంస్థ ద్వారా 5,000 కోట్ల రుణం పొందడానికి మంత్రివర్గం ఆమోదముద్ర వేసింది. రాష్ట్రంలో 10 జిల్లాల్లో వరద ప్రభావిత బాధితులకు రుణాల రీషెడ్యూల్ కోసం స్టాంప్ డ్యూటీ మినహాయింపు ప్రతిపాదనపై చర్చించింది. అయితే పోలవరం ప్రాజెక్టుకు ఎడమ కాలువ పనులకు రీటెండర్లను పిలిచేందుకు నిర్ణయం తీసుకున్నారు. అయితే ఇక మున్సిపాలిటీ చట్టం 1965లో సవరణలకు సంబంధించిన ప్రతిపాదనలను మంత్రివర్గం తిరస్కరించినట్లు సమాచారం. అలాగే ఈ భేటీలో ఆంధ్రప్రదేశ్ రియల్ ఎస్టేట్ అప్పీలేట్ ట్రిబ్యునల్స్ కు 14 పోస్టులకు గ్రీన్ సిగ్నల్ లభించింది. ap రీసర్వే ప్రాజెక్టుకు సంబంధించి గ్రామ కంఠం భూముల సర్వే కోసం తీసుకున్న 679 సూపర్ న్యూమరీ డిప్యూటీ తహసీల్దారులను మరో 2 ఏళ్లు కొనసాగించేందుకు అనుమతి ఇచ్చారు. అయితే ఇక ఆచార్య ఎన్జీ రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ ఆధ్వర్యంలో కృషి విజ్ఞాన కేంద్ర ఏర్పాటు 50 ఎకరాల 20 సెంట్ల భూమికి మంత్రివర్గం ఆమోదం తెలిపింది. పోలవరం ప్రాజెక్టు ఎడమ ప్రధాన కాలువ పనులకు ఒప్పందం ఇప్పటికే గడువు ముగియడంతో టెండర్లను పిలవడానికి కేబినెట్లో కీలక చర్చ జరిగింది. ఆ తర్వాత టెండర్ల కోసం అనుమతి ఇస్తూ నిర్ణయించారు. క్లీన్ ఎనర్జీ ప్రాజెక్టుల కోసం ఎన్టీపీసీ ఎన్ఆర్ఈడిసి ap joint venture ప్రతిపాదనకు ఆమోదం తెలిపారు. అయితే ఇక 475 ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో ఈ డిసెంబర్ 2024 నుంచి మధ్యాహ్న భోజనం అమలుకు నిధుల కేటాయింపునకు కేబినెట్లో పరిపాలన అనుమతి లభించింది. ఇలాంటి మరెన్నో updates కోసం మా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి. Thanks for watching.